ఉన్నామండి. అబుదాబీలో నిన్న ఒక హిందూ దేవాలయానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అక్కడ ప్రారంభించారండి వారు. ఇందులో ఉన్న విశేషం ఏంటంటేనండి, ఇది స్వామినారాయణ టెంపుల్, చాలా అద్భుతంగా కట్టారు, పెద్దది. ఈ అబుదాబి అనేది UAEలో ఉన్నది, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్. ఈ గల్ఫ్ ప్రాంతం అంతా కూడా అక్కడ ఎక్కడా కూడా హిందూ దేవాలయం అనేది లేదు. చరిత్రలో ఏమన్నా ఉంటే ఉన్నాయేమో, ఉన్నా కూడా అవన్నీ కూడా తర్వాత ఆ ఇస్లామిక్ ఇన్వేజన్స్లో, ఇస్లామిక్ స్ప్రెడ్లో అవన్నీ పోయినాయి, అందరికీ తెలుసు. ఆఫ్ఘనిస్తాన్ వరకు అయితే ఈ మధ్యకాలం వరకు హిందూ ప్రభావం చాలా ఉండేది. ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఆ తర్వాత పూర్తిగా ఆ ఇస్లామిక్ రెవల్యూషన్ ఇవన్నీ వచ్చిన తర్వాత, ఇస్లాం ప్రభావం ఎక్కువైన తర్వాత వాటిని కూలగొట్టేశారు చాలా వరకు. ఆఫ్ఘనిస్తాన్లో బామియాన్ బుద్ధాస్ అని చెప్పి చాలా బ్రహ్మాండమైన విగ్రహాలు ఉండేవి ఆ పర్వత సానువుల్లో, చాలా భారీ ఎత్తున చెక్కారు ఎప్పుడో. బౌద్ధం కొంచెం దాని యొక్క ప్రాబల్యం బాగా ఉన్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో, అది కూడా వాళ్ళు తాలిబాన్లు వచ్చి బాంబులు పెట్టి పేల్చేశారండి. అవన్నీ కూడా యాక్చువల్గా ఏమనాలి, మానవ జాతి వారసత్వం అది యాక్చువల్గా. సరే, అయినా కూడా వాళ్ళు మత మూర్ఖత్వంతో అవన్నీ చేశారు. కానీ ఇప్పుడు విశేషం ఏంటంటే గల్ఫ్ అన్నీ కూడా అందరికీ తెలుసు, ఇస్లామిక్ దేశాలు, అక్కడ వాటిని పరిపాలించేదే మరి ఇస్లాంలో పూర్తిగా ఇస్లామిక్ విధేయంగా ఉండేటువంటి రాచరిక కుటుంబాలు. అటువంటి దేశాల్లోనండి భారతీయులు చాలా భారీ ఎత్తున పనిచేస్తారు, అందరికీ తెలుసు. సౌదీ అరేబియా నుంచి మొదలుకొని దుబాయ్ దాకా అన్నీ. సో ఇప్పుడు అబుదాబీలో ప్రభుత్వం అంటే రాజుగారండి. అక్కడ డెమోక్రటికల్లీ ఎలక్టెడ్ గవర్నమెంట్స్ ఉండవు కదా. రాజుగారంటే ఇక్కడ స్పెసిఫిక్గా ఇక్కడ మాత్రం ప్రిన్స్ అట, యువరాజు. యువరాజు అంటే వాళ్ళ తండ్రి గారు బతుకున్నంతకాలం ఆయనే రాజుగారు ఉంటారు కాబట్టి ఈయనకు వయసు ఎక్కువ ఉన్నా కూడా యువరాజే అంటారు ఆయన్ని. ఆయన క్రౌన్ ప్రిన్స్ అంటే ఇప్పుడు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ప్రెసిడెంట్ కూడా అనట Sheikh Mohammed bin Zayed Al Nahyan. ఆయన రాజుగారే, అంటే యువరాజుగారే 27 ఎకరాలు ఇచ్చారటండి. అంటే ప్రభుత్వమే ఇచ్చింది ఆలయం కట్టడానికి. అసలు ఆలయాలు లేని ప్రాంతంలో ఒకటి. తర్వాత ఇస్లాంలో అందరికీ తెలుసు, ఇస్లాం కానివ్వండి క్రిస్టియానిటీ కానివ్వండి, మోనోథిస్టిక్ రిలీజియన్స్ అంటే ఒకటేమో దేవుడు ఒక్కడే ఉంటాడనే నమ్మకం, రెండవది ఏంటంటే అవి ఐడోలటరీ అంటారు వాళ్ళు, అంటే విగ్రహారాధన అనేదానికి వ్యతిరేకం వాళ్ళు. అటువంటి వాళ్ళు వాళ్ళ దేశంలో ప్రభుత్వం తరఫున, రాజుగారి తరఫున 27 ఎకరాలు ఇచ్చి ఈ స్వామినారాయణ అనేటువంటి ఒక సెక్ట్ ఉంది, గుజరాత్కి చెందింది, వాళ్లే కడుతున్నారు ప్రపంచవ్యాప్తంగా ఈ మందిర్స్ అన్ని. హిందూ మందిరాన్ని కట్టడానికి ఆయన ల్యాండ్ ఇచ్చి అనుమతులు ఇచ్చాడు అంటే అది చెప్పుకోదగ్గ విషయం అండి.
మనకి గల్ఫ్ దేశాలతోటి భారతదేశానికి ఉన్నటువంటి స్నేహ సంబంధాలు, దానికి ఒక ప్రతీక ఇది ఒకటి. రెండవది, నరేంద్ర మోదీ గారికి దేశంలో ఏంటంటే ఆయన ముస్లిం వ్యతిరేక ప్రభుత్వం ఆయన నడుపుతున్నది. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేవి హిందూ రాష్ట్రవాదులు అనేటువంటి విమర్శ ఉన్నది, అందరికీ తెలిసిన విషయాలు అవన్నీ. ఆ నేపథ్యంలో కూడా ఆయన గల్ఫ్ దేశాలతోటి, ఇస్లామిక్ దేశాలతోటి సంబంధ బాంధవ్యాల్ని బాగా నెరుపుతున్నాడు అనడానికి ఇది ఎగ్జాంపుల్ అండి. 2015లో ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఆ పర్యటనలో ప్రధానమంత్రి అడిగాడు వాళ్ళని, ఇక్కడ ఒక టెంపుల్ కట్టడానికి మీరు పర్మిషన్ ఇస్తే బాగుంటుంది, ఇవ్వగలరా అని. అది తర్వాత ఆయన అనుమతి ఇవ్వడమే కాదు, 27 ఎకరాలు ప్రభుత్వం తరఫున ల్యాండ్ కూడా ఇచ్చారు వాళ్ళు. ఆ ఎడారిలో వెలిసింది ఈ టెంపుల్. బహుశా ఆ ప్రాంతంలో అత్యంత పెద్ద టెంపుల్ ఇదే. ఎక్కడన్నా ఇండియన్స్ చిన్న చిన్న ఏమైనా పెట్టుకుంటే పెట్టుకుని ఉండొచ్చు, కానీ ప్రభుత్వం తరఫున ల్యాండ్ ఇచ్చి ఇంత భారీ ఎత్తున కట్టినటువంటి టెంపుల్ ఇది. కొన్ని వందల కోట్ల రూపాయలతో కట్టారట ఇది. కాబట్టి ఇందులో ఇంకొక విశేషం ఏం చెప్తున్నారంటే, మరి ఒక ముస్లిం రాజుగారు ల్యాండ్ డొనేట్ చేశారు హిందూ మందిరానికి. దీనికి లీడ్ ఆర్కిటెక్ట్ ఒక క్యాథలిక్ క్రిస్టియన్ అట. దీనికి ప్రాజెక్ట్ మేనేజర్గా పనిచేసింది ఒక సిక్కు. దీనికి ఆ ఫౌండేషనల్ డిజైన్ చేసిన వారు ఒక బుద్ధిస్టు. దీన్ని కన్స్ట్రక్షన్ చేసినటువంటి కంపెనీ మరి నాకు తెలియదు, బహుశా ఇది మరి ఎల్ఎన్టీ కానీ ఇట్లాంటి కంపెనీ ఏదైనా ఇండియన్ కంపెనీయో ఏదో తెలియదు, కానీ కన్స్ట్రక్షన్ కంపెనీ పార్సీ గ్రూప్ అట. సో ఆ రకంగా ఇంకా చెప్తున్నారు, డైరెక్టర్ ఏమో దీనికి డైరెక్టర్గా ఉన్నారు ఈ టెంపుల్ కట్టడానికి ఒక ఆయన, ఆయన జైన మతం నుంచి వచ్చిన వారట. సో ఆ రకంగా ఈ టెంపుల్ అన్ని మతాలకి మరి అందరికీ ఒక ప్రతీకగా నిలబడిందండి. అది కూడా మనం సంతోషించాల్సిన విషయం.